అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై సో ఫ్రెండ్స్ ఈ డేట్ అనేది చూసుకుంటే కనుక ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే మనకి విజయ వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి మీద బిజినెస్ రాయిస్తుందో చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏరంకోడి ఏరాంగోడి మీద బిజినెస్ ఆగిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామినేషన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి ఇంటర్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి ఫాలో అవ్వండి అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టబెన్స్ వస్తుంది కొద్దిగా బయట వేరే చోట నుండి ఈ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నారు సో కాబట్టి కొంచెం బ్యాక్గ్రౌండ్లో డిస్టర్బెన్స్ వస్తుంది మీకు దాన్ని పట్టించుకోమాకండి సో ఇంకా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ముందుగా ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి అశ్విని నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి కాగ అనేది కోడి మీద విజన్స్ అయిస్తుంది నెమలనేది కోడి డాగ పింగళ మీద విజయం అయిస్తుంది పిచ్చుకు గౌడ వచ్చేసరికి పింగళ మీద విజయం అయిస్తుంది ఇవన్నీ మనకి అశ్వినిలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి ఈరోజు మొత్తం అయితే ఒకటే ఒక నక్షత్రం అనేది పనిచేస్తూ ఉండిద్ది అలాగే గెలిచేవేవి ఓడేవేవి కూడా చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలిజాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకిడాకను కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాక కాగిడాక పరల ఎరుపును మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్రబ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి బింగల కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నల్ల కక్కరాయి అలాగే కోడి మైల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ఈ జాములో ముసుక్కి కాకిడాకను కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ండి మనకు వచ్చేసరికి ఇంకా మనం రెండో జామ్ అనేది చూసుకుంటే కనుక ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ద పెంగల నెమల పెంగల ఎర్ర పింగల ఎర్రనెమలి ఎర్రనెమల పింగల పసింగల సేతువ ఎర్ర ఎర్రబొట్ల సేతువ ఎర్రబ్రాస్ గౌడు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కాకి సొద్ద కాకి కోడి చూపు డాగ కాకి డాగా కోడి డాగా కోడి రసంగి నల్లకట్టు రసంగి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే విజయం సాగిస్తానికైతే మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండేది విజయానికి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడ్ డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి రసంగి శుద్ధ డాగ కోడి నెమలి కోడి మైల కోడి చూపు ఎర్ర నెమలి అలాగే ఎరనెమలి ఎర్రకక్క అలాగే మిరపండు డాగ ఇవన్నీవి విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి పసింగల కాకి కాగిపెంగల తుమ్మిది వన కాకి నల్లబొట్టల సేతువ సేతువ అలాగే పసింగల కాకినెమలి ఇవన్నీ విజయంలో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాను గుర్తుపెట్టుకోండి మనకి ఈ జాంలో ముసుక్కి కోట్ డాగని కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం కాకి కాకినెమ్మలు కనుక వాడుకుంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే నెమలి పచ్చకాకి గట్టి కాకి నెమల రసంగి నెమలి మేల నెమల ఎబ్రాసు నల్లగొట్ల సేతువ నెమల సేతువ అలాగే నెమ్మల డాగ కాకి డాగ నెమల పింగల ఇవన్నీ జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ కోడి పింగల కోడి నెమలి కోడి పొల కోడి కోడి రసంగి అలాగే కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చదువుతుందని గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం నెమలు కనుక వాడుకుంటే విజయం సాయసానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది వచ్చేసరికి సాయంకాలం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగుకి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగా కాకి నెమలి నెమలి డాగ నెమ్మల రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్రాయి నెమలి మైల తుమ్మిది వనకాకి పచ్చకాకి ఇవనేవి జాముల చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఈ ఐదవ జాములో ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ముసుక్కి కోడిపెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకి విజయం అనేది సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఇది సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండింది దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టకాకి ఎరుపుని మించిన కాకి అలాగే పసింగల సేతువ అల్లబొట్ల సేతువ బాగా పసింగల కాకి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ ఇవనేవి విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి కోడి నెమలి తెల్ల నెమలి నెమలకెరయి కోడి తెల్లమైల అలాగే కోడి మైల బాగా కోడి చూపు ఉన్న రసంగి ఇవనేవి జాము చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుగుకి మనం పచ్చకాయ డాగను కానీ కాగి డాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాయంత్రం ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే అండి రాత్రిపూట దీంట్లో మనం ముసుగు ఏంటంటే పిచుకు అనే గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర ఎర్ర పసింగల నెమల పింగల నెమల పింగళ శుద్దగ డాగ అలాగే ఎర్ర నెమలి ఎర్రఅ్రాసు డాగపింగల ఎర్రబొట్ల సేదువ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి బూడిదమైల గట్టికాకి పచ్చకాకి డాగ కోడికాకి కోడిమైలా బాగా కోడి చూపున్న రసంగి మళ్ళీ ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇవి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తు పెట్టుకొని ముసుక్కి పిచికవనే గౌడు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా ఆకార జాము అండి మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము దీంట్లో మనం ముసుక్కి ఎర్రెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ నెమల రసంగి రసంగి డాగ పళ్ళు డాగ కోడి ఎర్రెమలి కోడి డాగ ఇవన్నవి జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సేతువ నల్లబొట్ల సేతువ నల్లక్రాయి తెల్ల మచ్చల కాకి అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాము చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి జా ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈరోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరికి మొత్తం మీకు దిక్క అనేది చెప్పాను అలాగే నక్షత్రం పరంగా గెలిచేవి ఓడివి చెప్పాను జాముల ప్రకారంగా ఎనిమిది జాములు అయితే చెప్పాను ఏ జాములో ఏ రంగు కూడా ఏ రంగు కూడా మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి